ఇప్పుడు అక్కడ మనం ఉన్నాం, ఆ ఏరియాలో మనం ఉన్నాం. అర్థమైందా?
అండ్ ఈ ఏరియాలో పడేశారు. ఈ మూడు, ఇది ఏరియా ఎక్కడ సీన్ ఆఫ్ క్రైమ్, ఇది వెహికల్ ఆఫ్ క్రైమ్, ఇది వచ్చి place of disposal of body. చెన్నైలో పడేశారు. చెన్నై మొబైల్ దొరకలేదు కదా,
అక్కడ విక్టిమ్ మొబైల్, డిసీజ్ మొబైల్ దొరకలేదు.
డిసీజ్ మొబైల్ దొరకలేదు.
అది కూడా రివర్లో అక్కడ.
వస్తానండి, ఒక్క నిమిషం కంగారు.
కేసు ఇప్పుడు ఎలా తెలియదు సార్? అంటే అప్పుడు లైట్గా తీసుకున్నారంటే జనరలైజ్గా ఒక సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు.
అబ్బాయి అమ్మాయి అప్పుడు మళ్ళీ టూ డేస్ బ్యాక్ నా దగ్గరికి వచ్చి మాకు thanks చెప్పి, సార్ మేము ఊహించలేదు, ఇక్కడ ఇక్కడ చంపేశారు, ఈ ఈ కార్డులో మొబైల్ దొరకలేదు.
మొబైల్స్ పెట్టించండి సార్. కేసు ఇప్పుడు ఎలా తెలియదు సార్? అంటే అప్పుడు లైట్గా తీసుకున్నారంటే జనరలైజ్గా ఒక సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు.
టెక్స్టైల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు కదా ఆయన. సో అందరికీ మేము వైజాగ్ సిటీలో మనం స్టార్ట్ చేసాము. పాత కేసులు, అన్సాల్వ్డ్ కేసులు, అన్డిటెక్టెడ్ కేసులు డిటెక్ట్ చేయడం. ఇంతకుముందు మనకు తెలుసు, కంచర్పాలెంలో ఒక కేసు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి అన్సాల్వ్డ్ కేసు మనం డిటెక్ట్ చేసాము. ఈ ఇన్స్పెక్టర్ షేక్ హుసేన్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్ అది డిటెక్ట్ చేశారని మన అందరికీ తెలుసు. ఆ రోజు కూడా వాళ్ళందరికీ అప్రిషియేషన్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఇది నెక్స్ట్ కేస్. ఇది లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి అన్డిటెక్టెడ్.
Palla Geetha twenty first December twenty twenty one నుండి మిస్సింగ్. సో ఆ రిలేటివ్స్ పిల్లలు నాకు ఒక వారం పది రోజులు క్రితం ఒక పది రోజుల క్రితం వచ్చి కలిశారండి. ఈ విధంగా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి నా అమ్మ మా అమ్మ కనపడడం లేదు. సో ఒకటి మిస్సింగ్ ఆప్షన్, రెండోది ఏమైనా మత స్థిమితం లేదు, ఏదైనా మెంటల్ హాస్పిటల్లో ఉండొచ్చు, లేకపోతే ఏమైనా యాక్సిడెంటల్ డెత్, లేకపోతే ఏదైనా డెత్ జరిగి ఉండొచ్చు. ఏం జరిగింది ఎవరు చెప్పడం లేదు. లాస్ట్ సో మెనీ ఎన్నిసార్లు మేము పోలీస్ దగ్గరికి వెళ్ళాము, ఎటువంటి పోలీస్ సమాధానం చెప్పట్లేదు. సో అందుకే మేము మీరు చాలా కేసులు డిటెక్ట్ చేస్తున్నారని మీ దగ్గరికి వచ్చామని వాళ్ళు వచ్చి చెప్పారండి. వెంటనే నేను ఇన్స్పెక్టర్ షేక్ హుసేన్ గారికి ఆ కేసు అప్పచెప్పాను. ఆయన ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి నాలుగు సంవత్సరాల నుండి అన్డిటెక్టెడ్ కేసు పది రోజుల్లో డిటెక్ట్ చేశారండి. అందుకే నేను అందరి ముందర షేక్ హుసేన్ గారికి ప్లస్ ఆయన టీంలో ఉన్న అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అండ్ మనం అప్రిషియేషన్ సర్టిఫికేట్ కూడా ఇస్తాము. కేసు డీటెయిల్స్కి వెళ్తే twenty first December twenty twenty one Palla Geetha నలభై ఐదు సంవత్సరాలు మహారాణిపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ నుండి మిస్ అయిపోయారండి. ఆ అమ్మాయి అబోతు సునీత జనవరి ట్వంటీ ట్వంటీ టూ అంటే కొన్ని రోజులు వెతికి తర్వాత దొరకపోతే ఆ ఉమెన్ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారండి పోలీస్ స్టేషన్లో మహారాణిపేట. అది అక్టోబర్ ట్వంటీ ట్వంటీ టూలో ఈ కేసులో ఎటువంటి క్లూస్ లేవని అది అన్డిటెక్టెడ్ కింద రెఫర్ చేయడం జరిగింది. సో ఈ టీమ్కి మనం ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పిన తర్వాత ఈ టీం మల్టిపుల్ విట్నెసెస్ని, చాలామంది విట్నెసెస్ని ఎగ్జామ్ చేశారండి. చాలా లొకేషన్స్ విజిట్ చేసి అంత టెక్నికల్ ఎవిడెన్స్ అనలైజ్ చేసి చూస్తే విషయం తెలిసింది. ఏమని, ఈ మిసెస్ గీత, ఈ చనిపోయిన లేడీ, ఈమె మహారాణిపేటలో మెలోడీ థియేటర్ దగ్గర ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇల్లు గీతా గారికి తల్లిదండ్రుల నుండి వచ్చింది. సో హస్బెండ్తో డిస్ప్యూట్ ఉంది, పిల్లలతో డిస్ప్యూట్ ఉంటే ఆమె సెపరేట్గా ఉంటున్నారండి. రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నారండి. ఆ ఇల్లు కట్టే కట్టినప్పుడు దివాకర్ గారితో పరిచయం అయింది. ఆ బిల్డర్తో కొన్ని ఇష్యూస్ ఉంటే దివాకర్ హెల్ప్ చేశారండి ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికి. అలా దివాకర్ చాలా క్లోజ్ అయిపోయారు. ఈ సో గీత ఏమన్నారంటే, సరే మా హౌస్లోనే ఒక రూమ్లో రియల్ ఎస్టేట్ ఆఫీస్ మీరు పెట్టండి, మేము అలౌ చేస్తాం. ఇంకా స్లోగా ఇంకా క్లోజ్నెస్ పెరిగింది. ఇప్పుడు దివాకర్ చెప్పినట్టు గీత చాలామందికి చాలా అప్పు కూడా ఇచ్చారండి. తర్వాత గీత ప్రెషరైజ్ చేశారండి, నన్ను పెళ్ళి చేయాలి. దివాకర్ మాత్రం ఒప్పుకోవడం లేదు. అందుకే గీత దివాకర్ గారి ఇంటికి వెళ్ళారండి, బుచ్చిరాజుపాలెం. అక్కడికి పోయి కూడా పెళ్ళి చేయాలని ఇన్సిస్ట్ చేస్తే కూడా అతను ఒప్పుకోవట్లేదు. సో ఫైనల్గా twenty eight November twenty twenty one first ఆ ఇంటికి విజిట్ చేశారండి. పబ్లిక్లీ చెప్పారు, మా స్టాఫ్ ముందుర మీ స్టాఫ్ ముందుర నన్ను మ్యారీ చేయాలి. తర్వాత ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు దివాకర్ ఇల్లు ఇంటి వదిలేసి వేరే చోట వెళ్ళిపోయాడు. స్టాఫ్తో కలిసి ఒక కార్లో వెళ్ళిపోయాడు, కా హౌస్ లాక్ చేయకుండా. మళ్ళీ ఈమె ఆయన ఇంటికి వెళ్ళాడు. అదే టూ వీలర్ ఎక్కి మళ్ళీ మ్యారేజ్ అడిగారు. అప్పుడు హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. అప్పుడు దివాకర్ మళ్ళీ నిరాకరిస్తే, గీత మళ్ళీ అగ్రెసివ్గా బిహేవ్ చేస్తే, అప్పుడు దివాకర్ గోడ తల పట్టుకొని గోడ మీద స్మాష్ చేస్తే ఇలా చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఆమె చనిపోయారు. తర్వాత ఈ దివాకర్ ఆ రియల్ ఎస్టేట్ ఫ్రెండ్ ఇంకొకరు వరప్రసాద్ ఉన్నారు హైదరాబాద్లో, అతన్ని పిలిపించి ఇద్దరు కలిసి ఆ డెడ్ బాడీ బెడ్షీట్లో ర్యాప్ చేసి అది దివాకర్ గారి Ford Icon car A P zero nine B S four eight five four అందులో పెట్టేసి, తర్వాత మధ్యరాత్రి అది ఈస్ట్ గోదావరి జిల్లా ఎర్రవరం దగ్గర ఒక కెనాల్లో పాడేశారండి. తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయి చాలా రోజులు వైజాగ్కి వరకు రాలేదు. తర్వాత అందరికీ ఏం చెప్పారు, అమ్మాయి కూడా అడిగారు, మా అమ్మ కనపడడం లేదు. అయితే గీత తాలూకా అందరికీ ఏం చెప్పారంటే, మీ నాతో కలిసిన తర్వాత గీత తిరుపతి వెళ్ళిపోయారండి ఫ్రెండ్స్తో కలిసి. తర్వాత ఈ దివాకర్ గీతా గారి మొబైల్ ఫోన్ కూడా ఆఫ్ చేసేసారు. తర్వాత చెన్నై దగ్గర ఒకసారి స్విచ్ ఆన్ చేసి తర్వాత అక్కడే కెనల్లో పాడేశారు. కొన్ని రోజుల తర్వాత ఈ టూ వీలర్ కూడా అమ్మాయికి రిటర్న్ చేశారు, గీతా గారి అమ్మాయికి రిటర్న్ చేశారండి. సో అది మేము హెల్ప్ చేస్తాం, నేను అది మా మాకు ఇంకా ఏం తెలియదు అని లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి నటిస్తున్నారు. కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి దివాకర్ని పట్టుకున్నారు. ఆ ఫోర్డ్ ఐకాన్ కార్డ్ అది డెడ్ బాడీ ట్రాన్స్పోర్టేషన్ కోసం యూస్ చేశారు, అది కూడా సీజ్.